మీరు బాగా అభివృద్ధిలోకి వస్తున్నారు. ఈ సంపాదించిన సంపద అంతా ఏదైనా మంచి హౌస్ కట్టుకోండి, ఆ తర్వాత స్థలాల మీద పెట్టండి. మనల్ని కాపాడేది అదే.
సో ల్యాండ్కి విపరీతం గిరాకీ వస్తుంది రాబోయే రోజుల్లో అని ఒక ఆలోచనతో నేను సంపాదించిన ప్రతి పైసా రియల్ ఎస్టేట్ మీద పెడుతున్నాను, మొత్తం ప్రాపర్టీస్ కొంటున్నాను అన్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి Usharani Properties YouTube channel. Please like, share, subscribe. ఇవాళ టాపిక్ వచ్చేసరికి ఇక్కడ మీరు చూస్తున్న CRDA approved layout కలిగిన వెంచర్లో ప్లాట్స్ అయితే సేల్కి రెడీగా ఉన్నాయండి. ఇది ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి అమరావతిలో అండి. అమరావతి టెంపుల్కి 4 కిలోమీటర్ల దగ్గరలో ఉన్న ఈ వెంచర్లో లిమిటెడ్ ప్లాట్స్ అయితే ఉన్నాయండి. ఇందులో గజం వచ్చేసరికి 17,500 అయితే చెప్తున్నారు. చాలామంది మన ఛానల్ తరపున కస్టమర్స్ అడుగుతున్నారు, 17,000 20,000లో ఏమన్నా ఉంటే చెప్పమని చెప్పానండి CRDA వెంచర్లు. అటువంటి ప్రైస్లోనే అమరావతి క్యాపిటల్లో అమరావతి గుడికి 4 కిలోమీటర్ల దగ్గరలో రోడ్డు ఫేసింగ్ ఉన్న ఈ CRDA approved layout కలిగిన ఈ వెంచర్లో ప్లాట్స్ అయితే మీ ముందు తీసుకురావడం జరిగిందండి. ఇందులో బార్గెయినింగ్ అయితే ఉండదు పెద్దగా, ఏదన్నా ఒక 500 వేరియేషన్ అటు ఇటుగా ఉండొచ్చు. అమరావతి క్యాపిటల్లో ప్రస్తుతానికి ఇప్పుడు జరుగుతున్న డెవలప్మెంట్తో పోలిస్తే మనకి CRDA approved layout కలిగిన ఈ రోడ్డు ఫేసింగ్ అద్భుతమైన బిట్ అయితే మనకి ఈ ప్రైస్లో రావటం చాలా తక్కువనే చెప్పొచ్చండి. ఇన్ని డెవలప్మెంట్స్తో మనకి ఇవ్వటంతో పాటు భవిష్యత్తులో మంచి చోట ఇన్వెస్ట్ చేశానని చెప్పానని మీకు ఒక భరోసా అనేది ఉంటుంది. ఈ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి మనకి tadikonda ఎక్స్ రోడ్కి 5 కిలోమీటర్స్లో అవైలబుల్ ఉందండి. అమరావతి టు సత్తెనపల్లి రోడ్లో మనకి ఈ వెంచర్ అయితే అవైలబుల్ ఉంది. చాలామంది కస్టమర్స్ లొకేషన్ తీసుకొని డైరెక్ట్గా వెళ్ళి మాట్లాడుకుంటున్నారు. అలా చేయటం అనేది కరెక్ట్ కాదండి. చాలామంది గమనించగలరు. ఎవరు చేసే పని వాళ్ళు చేయాలంటారు కాబట్టి మా బిజినెస్ అనేది రియల్ ఎస్టేట్ అండి. కాబట్టి మా ఎండ్లో ఉన్న ప్రాపర్టీస్ ఏదైనా సరే మీకు చూపించి అన్నీ ఓకే అనుకుని అంత పర్ఫెక్ట్గా ఉంటే తీసుకుంటే కనుక మాకు ఒక రూపాయి వస్తుంది. కాబట్టి మేము ఇంత కష్టపడుతున్నామండి. దయచేసి ఇవన్నీ కూడా గమనించగలరు. అలా డైరెక్ట్గా అయ్యేటట్టయితే కనుక వివరాలన్నీ తెలుసుకోవడానికి అయితే మాకు కాల్ చేయొద్దు. తీసుకునే ఆలోచన ఉంటే కనుక మేమే తీసుకెళ్ళి మీకు చూపిస్తాము. ఏమైనా డౌట్లు ఉన్నా కానీ మేమే మీకు క్లారిఫై చేస్తాము. తీసుకునే ఆలోచన ఎవరికైనా ఉంటే కనుక దయచేసి డిస్ప్లే మీద కనబడుతున్న నెంబర్స్కి అయితే కాల్ చేయండి. చూడాలనుకుంటే కనుక మేమే విజిటింగ్కి తీసుకెళ్తామండి. అలాగని కేవలం వచ్చి చూసి వెళ్ళిపోవడానికి అయితే రావద్దండి. రావద్దు అని చెప్పని ఎందుకు చెప్తున్నానంటే చాలామంది కస్టమర్స్ అలానే వచ్చి అంతా మాట్లాడుకుని లాస్ట్లో ఏదో కారణం చేత వెళ్ళిపోయి డైరెక్ట్గా మళ్ళీ వాళ్ళు లొకేషన్కి వెళ్ళి అక్కడ ఉన్న ఎగ్జిక్యూటివ్తో మాట్లాడుకుని డైరెక్ట్ అవుతున్నారండి. అది కరెక్ట్ పద్ధతి అయితే కాదు. ఈ వీడియో చూసి నన్ను తిట్టుకున్న వాళ్ళు చాలామంది అయితే ఉంటారండి. తిట్టుకున్నా పర్లేదు, నాకు ఇబ్బంది ఏం లేదు. అలాగని చెప్పని మిమ్మల్ని తీసుకెళ్ళి అన్నీ తెలుసుకొని అన్నీ చేయించి మీకు ఫ్రీ సర్వీస్ చేయడానికి అయితే లేదండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్ప్లే మీద కనబడే నెంబర్స్కి అయితే కాల్ చేయండి.
ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.